హాయ్ అండి. డ్యూటీని ఇంకైతే వచ్చి ఇంకా డ్రెస్ అయితే చేంజ్ అయిపోయింది. మంచిగా స్ట్రాంగ్గా మసాలా టీ పెట్టుకొని అయితే తాగుతూ ఉన్నా. మంచిగా బెల్లం టీ పెట్టాను ఈవినింగ్ టైం. ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. బట్టలు ఉతకడం ఉంది, బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఈరోజు బట్టల పని అయితే స్టార్ట్ చేయాలి. ఆడవాళ్ళకి బట్టలు ఎప్పుడు తప్పుతాయో తెలియదు కానీ బట్టల పని అయితే తప్పకుండా ఉంటుంది. టీ తాగేసి ఇంకా బట్టలు వాష్ చేయడమే పని, తర్వాత ఇంటి పని మొదలవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. వచ్చేయండి, సాయంకాలం సంధ్య వేళ టీ తాగుతున్నా. టీ తాగితే మంచి మనసు మంచిగా ప్ర మైండ్ బాగా పనిచేస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది, పనులన్నీ బాగా చేసుకోగలం చకచక. అందుకనేసి ఫస్ట్ చేసే పని ఏంటంటే మంచిగా స్ట్రాంగ్గా టీ పెట్టుకుని తాగు. ఓకేనా, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా.